అంగీ చూడ మోసమే అచ్చే
అంగీ చూడ మోసమే మధ్య చూడు వేషము.
అంగంగి చూడ మోసమే అచ్చే చూడు వేషం.
అంగంగి చూడ మోసమే మధ్య చూడు వేషము.
అంగంగి చూడ మోసమే అచ్చే చూడు వేషం.
అంగంగి చూడ మోసమే మధ్య చూడు వేషము.
అంగి చూడ మోసమే అచ్చే చూడు వేషం.
వంగంగి చూడ మోసమే మధ్య చూడు ఏషము.
ముఖము కాంతిని గనిగా సుఖయాత్రలు దగదగా ముఖము కాంతిని గనిగా
యుగయాత్రలు దగదగా సుఖయాత్రలు దిగదిగా.
ఆ ముఖము కాంతిని గనిగా సుఖయాత్రలు దగదగా ముఖము కాంతిని గనిగా
యాత్రలు దగదగా యాత్రలు గదిగా.
లాగు తిరిగిందనుకోకుండి లక్షల కవి కారుడే లాగు తిరిగిందనుకోకుండి
లక్షల గలకారుడే నాకు దిగిందనుకున్నాను.
కోటు తిరిగిందనుకోకుండి కోట్లకు అధికారుడే కోటు తిరిగిందనుకోకుండి.
కోట్లకు అధికారుడే కోట్లు దిగిందనుకున్నాను.
అరే ఇది బోషిడికే బచ్చే ఇదంతా ఏంది కోణం
ఓహో సాహెబా సాహెబు
అంతా ఏమో ఎర్ర ఎర్రగా కనబడతా ఉంది, మరి ఇది ఏంటిది అంటారు?
ఇదా
అరే తోకల నారిగా బొసిడికే నీకు కొంచెం భయం లేదు బేకుల్.
సాహెబు
ఈ ఎర్ర ఎర్రగా పచ్చ పచ్చగా,
ఇక మా సార్ కొంచెం దొర కూర్చోయి
అరే నీకు ఇంత నాకు ఇలువ చేసుడు తెలియదా బొసిడికే నీకు?
కూర్చో కూర్చో.
ఇదే నా కుర్చీ.
కుర్చీ వరం లేదా?
అరే డోకిలికే బచ్చే,
అరే సాయం వచ్చి రాగట, సాయం వచ్చి రాగట.
అరే తోకల నారిగా నీకు మంచిగా చేసుడు తెలియదా డొకిలికే?
మావాడు మంచిగా వేసిండు, నువ్వే కూర్చోవాలి.
అరే ఏంది పై నాకు ఇంత ఇలువ లేకుండా చేస్తున్నారు తాడిచెల్ల గ్రామంలో.
లేదు మంచిగా వేసావు.
అరే బేకుల్ మంచిగా వేసిరా.
అయితే ఇంతకు మనం కూర్చున్న ముఖం అయితే కదా.
అరే ఏమి మాట్లాడుతున్నావు నువ్వు? అరే డొకిలికే నీకు కుర్చీ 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 ఏరాదు బేకుల్ నీకు. ఇలాగా కూకుంటారా బేకుల్ మంచిగా?
దింపేయ్ దింపేయ్ దింపేయ్
అరే ఇది ఏంది బే,
దింపేయ్ మంచిగా.
మా ఛాయబలం గిట్ల కూకుంటా డొకిలికే మంచిగా.
ఇంకా
అరే మంచిగా బేకుల్. ఆ బిడ్డ మొత్తము మొత్తం బర్దంగు ఆవిడే వీడు ఇట్లా చేస్తున్నాడు, వీనికి మొదటికే నూకుతా బాయించారు.
మంచిగా కూర్చోదారా, మంచిగా కూర్చోదా దొరా. అయితే ఇది ఇది ఎర్ర ఏమంటున్నావా?
అరే ఈ ఎర్ర ఎర్రది ఏంది, కర్రే కర్రది ఏంది,
ఇది లైటింగ్ లైటింగ్
పచ్చ పచ్చది, ఈ లంబిడికే బోసుడికే ఏంది ఇక్కడ?
లైటింగ్ లైటింగ్. అది తబల మృదంగం.
మధ్యలో
అచ్చా ఆకులా.
మృదంగం మృదంగం ఆ కీకి కీకి
మరి ఈ ఎర్ర ఎర్రది ఏంది?
Light light
light light.
అచ్చా లైట్. అరే మరి అంత మిలుకు మిలుకు అంటాను డోకిలికా
అది సీరియల్ ముక్కలు
సీరియల్ బుగ్గలు. అరే మా రాజ్యములవి అన్నీ లేవు, మరి మీకు ఏంది ఈ కుయ్యి కుయ్యి ఏంది?
ఇది ఉన్నాయి ఉన్నాయి మీ రాజ్యాన్ని ఉన్నాయి.
మైకులు మైకులు సౌండ్ బయటికి.
అది అది కీబోర్డు కీబోర్డు ఆరుమన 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 అంటారు.
అచ్చా ఇది అంతా దేమి అంటారు బేకులు చెప్పు.
ఇది టెంట్ టెంట్.
టెంటు. మరి ఇక్కడ ఏమి చేస్తున్నారు మీరు?
ఇది చిరుతల రామాయణం,
చిరుతల రామాయణం
రామాయణం
రామ పట్టాభిషేకము.
అంటే శ్రీరామ పటాకి శకము చేస్తున్నారా?
అవునవును.
అచ్చా అందుకే వీళ్ళు అందరూ అరే బొచ్చడు మంది వచ్చారు డోకిలికి. అందరు అందరూ వచ్చిర్రని నాకే చెప్పవు బే.
కార్తీల జనమయ్య
ఎవరికి చెప్పినట్టు?
లేవు, అమ్మున్నది అమ్మ.
ఇగో
సాయమ్ము అంటే నీకు తెలుసా డోకిలి?
నేను ఇంటికి వచ్చినాయా, నేను ఇంటికి వస్తే నువ్వు లేవు, అమ్మున్నది మొత్తం నేర్చుకుంది.
ఇగో
అరే డోకిలికే
అమ్మది మొత్తం నేర్చుకున్నది.
సాహెబు, నువ్వు డ్యూటీ మీద పోయినవాడే కదా,
అచ్చా మా డ్యూటీ ఏమనుకున్నావు?
ఏం డ్యూటీ?
మాది జోక్ మస్తు ఉంటుంది డ్యూటీ, కానీ చెప్పము.
ఏంటిదయ్యా పెద్దదేనా?
కానీ అరే నీకు మా అమ్మ అమ్మతోని ఏమో పని కలిగింది నీకు?
ఇంకా అయితే నువ్వు లేవు
ఇంటికి వచ్చినా నువ్వు లేవు, ఈ అమ్మ మొత్తం నేర్చుకున్నది.
వచ్చావా? అచ్చా అరే డోకిలికే
అంటే కలుపు నీకు ఏటా
అమ్మ నేర్చుకున్నదయ్యా,
అచ్చా
అపరతం చేసుకుంటాను సార్.
అమ్మ మొత్తం నేర్చుకున్నది.
మాది రూము ఎట్లా ఉంటది అంటే నీకు తెలుసా డోకిలికే? మాది బ్రహ్మాండంగా ఉంటది. మా తురకలకి ఎట్లా ఉంటది తెలుసా? మాది ఘోరంగా ఉంటది. మా రూముతో నీకు ఎందుకు బే?
చూసిన వాడిని
మేము ఇంటి కూడా వచ్చినాం అయ్యా, నీకు వచ్చేసరికి అమ్మ మొత్తం తెరిచింది.
సరే బిడ్డ, ఇక్కడ జరగబోయేది ఏంటో చెప్పు, నేను మొత్తం రాసుకుంటా.
ఇదే చిరుతల రామాయణం, శ్రీరామ పట్టాభి.
అరే పెన్ను ఏది బే?
అంటే సాగుకి ఇంత పెన్నే లేదా?
అరే నీ ఇంత ఇలువ తక్కువ నాన్న భయ, మీరు ఏమి నన్ను కదర చేస్తలేరు.
సాగు నువ్వు మంచాడు కానీ
అదే మా కాడైతే కింద పెట్టి మీదికి లేపుదు బోసిడికే మేము.
ఇంకా
అరే పీపుడు కాదు భయ్, అంత చుక్కలు చుక్కలు కనబడుతున్నది.
ఇది రాసుకో సార్.
బిడ్డ చెప్పు,
మొత్తం రాసుకుంటావా?
మొత్తము రాసుకుంటా గాని.
అది మొత్తం చెప్పమంటావా?
అరే డోకిలికే పారైపోయి మీది
మొత్తం ఇప్పమంటావా?
ఇప్పు మొత్తము ఇప్పి పారాదేము మాది దేశంలో.
అయ్యా మొదటి నుంచి చెప్తానా, రాసుకుంటావా?
చెప్పు
రాసుకో.
చెప్పు.
ఇవి టెంట్లు పద్దెనిమిది ముప్పై ఆరు టెంట్లు రెండు.
టెంటు. అరే డోకిలికే నాకు టకా టకా చెప్పు, చదివిన డిగ్రీ పాస్ అయినా నేను.
ఎప్పుడు ఏ సంవత్సరం అయ్యా?
రాసిన ఓకే.
పద్దెనిమిది ముప్పై రాసినావా? నాలుగు కార్పెట్లు, కార్పెట్ కార్పెట్ కింది కలరి ఆ కార్పెట్లు.
ఆరు బెట్లు డోకిలికే. అచ్చా రాశా, ఇది మంచిగా ఉన్నది.
పోనీ పోనీ
అరే ఇసుకు, అరే అరే బిడ్డ నీకు తొందరగా తెలిసిందిరే బిడ్డ.
పోనీ మంచిగా
పొల్లు అంటే ఇది
ఏ అయ్యా రాదే పని.
అరే పెన్ను వరకపోతే ఇంకుబే.
ఇంకు ఇంకు నింపుతానవా? ఆ నింపుకో.
ఆ ఇంకా చెప్పు.
నాలుగు ట్యూబ్ లైట్లు, కలర్ కలర్ లైట్ నాలుగు.
అరే డోకిలికి నాలుగు ఉన్నాయా?
ఒకటి రెండు మూడు నాలుగు
లెక్క పెట్టుకో.
ఓకే.
రాసినవా?
ఎప్పుడు
రెండు హార్మోన్లు, క్యాషో క్యాషో కుయ్ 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 అంటలేదా?
ఏంటిది? అరే బేటా మంచిగా చెప్పు మరి. ఒకవేళ నీకు రాకున్నా కానీ నాకు రాకున్నట్టు చేస్తారు ఇక్కడ.
రాసినవా?
ఓకే.
ఒక టబ్లీ సమ్మనా
డబ్బులు ఇస్తూ రమేష్ అన్న.
రమేష్ అన్న రాసుకున్నావా?
అరే మా తురక కులంలో అట్లుంటది బాయ్,
నీ అందరూ అట్లా నువ్వు అటుంటాను.
మీ సాయబులు అంటాం మేము రమేష్ అన్న.
మేము సాయబులం, మాది పెద్దగా ఉంటుంది మరి పెడితే మొదటికే పెడతాము డోకిలికి.
ఏ అన్ని మొదటి పెట్టకు ఇప్పుడే ముంగట బాగున్నది మీరు పెట్టేది.
ఓకే రాసుకున్నా, అన్ని రాసిన.